మామిడికాయల్ని కడుక్కొని ఆరబెట్టుకున్న తర్వాత పీలర్తో పీల్ చేసుకోండి. తర్వాత ఇదిగోండి, ఇది ఉంది కదా, దీంతో సన్నగా ఇలాగ తురుముకోండి. ఇది మామిడికాయ తురుము పచ్చడికి. అదే దీనికి అంత మరీ పులుపు ఎక్కువ అవ్వకపోయినా మామూలుగా ఉంది. ఈ సీజన్ నేను ఫస్ట్ పెడుతున్న మామిడికాయ తురుము పచ్చడి. నెక్స్ట్ ప్రాసెసింగ్ మొత్తం కూడా చూద్దాం. వెల్లుల్లిపాయని కచ్చా బచ్చాగా దంచుకోండి. తాలింపు కోసం నూనె పోసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత చూడండి, నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు ఒక స్పూను, ఆవాలు చిటపట్లాడాలి. నూనె ఇంకా కాగలేదండి, మనకంతా ఆవేశం. ఆవాలు చిట్టపట్టమన్న తర్వాత అవి వేసుకుందాం. ఏంటి, ఎండుమిరపకాయ, తర్వాత మినప్పప్పు, శనగపప్పు, తాలింపు వేగాలి. కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ ఒకటి, ఇంగువ, కరివేపాకు, టపటమనుతుంది. తాలింపు వేగింది. మనం పచ్చడి కలుపుకునే లోపు ఇది తాలింపు చల్లగా అవ్వాలి. ముఖాన్ని చింపుతుంది. నూనె ఎంత అంటారా, ఆ గ్లాస్కి అర గ్లాసు. మనం ఏ గ్లాస్తో కొలుస్తామో చూడండి దాంతో, లేకపోతే కొంచెం నూనె ఎక్కువ, పచ్చడి క్వాంటిటీని బట్టి నూనె అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, అంతే. చూడండి, ఇలా గ్లాస్ పెట్టుకొని కొలుసుకోండి. నాలుగు గ్లాసులు తురుముకి ఒక గ్లాసు కారం, ఒక అర గ్లాసు ఉప్పు, ఒక అర గ్లాసు ఉప్పు ఉప్పు చూసి వేసుకోండి, మళ్ళీ సరిపోకపోతే. ఒక చిటికెడు పసుపు వేద్దాం, చిటికెడు పసుపు. వీటన్నిటిని మిక్స్ చేసి ఒకసారి నోట్లో పెట్టుకుని టేస్ట్ చూద్దాం. ఓ ఆగండి ఆగండి, మర్చిపోయి ఆవు పిండి మెంతి పిండి మర్చిపోతే ఎట్టా. ఇదిగోండి, ఇలా ఈ పచ్చళ్ళలో కోసమని ఆవాలు మెంతులు వేయించి పౌడర్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో సేవ్ చేసి పెట్టుకుంటే బయట ఆవు పిండి చేదు వచ్చిద్దండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇట్లాంటి చిన్న చిన్న సింపుల్ పచ్చళ్ళకి బాగుంటుంది. ఒక్క స్పూను ఇదిగోండి, ఇది ఉందా, ఒక్క స్పూను ఆవు పిండి, స్పూన్ కాదులే కొంచెం గుజ్జు ఎక్కువ వస్తుంది, స్పూన్ ఉన్నర ఆవు పిండి వేస్తున్నా. చూడండి, వీటన్నిటిని కలిపి టేస్ట్ చూసి మళ్ళీ ఏదైనా తక్కువ అయితే కలుపుకో. ఇంచుమించు అన్నిటికీ సరిపోతుంది. మా ఎదురింటి వాళ్ళ సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందిలేండి, టీవీ సౌండ్. ఓకేనా? మొత్తం కలిపి మళ్ళీ చూద్దాం. వీటన్నిటిని ఇలా కలుపుకొని మిక్సింగ్ చూసి ఒక్కసారి టేస్ట్ చూస్తే తెలుస్తుంది. వెంటనే తినేయచ్చు, కానీ రేపు మార్నింగ్కి అయితే మొత్తం మసాలా పట్టి టేస్ట్ బాగుంటుంది. నేను టేస్ట్ చూసాను, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. రేపు మార్నింగ్కి అయితే కొంచెం ఉప్పు ఈ తురుముకు పట్టి తురుములో నుంచి వాటర్ వచ్చి టేస్ట్ ఇంకా బాగుంటుంది. మన తాలింపు చల్లారిన తర్వాత ఇది మొత్తం వేసేసుకుందాం.
ఇందా తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపులో ఇది వేసారు. తాలింపు చల్లగా అయిపోయింది, వేసేసుకుని కలుపుకోవటం అంతేనండి. సింపుల్ మామిడికాయ తురుము పచ్చడి.
ఇదిగోండి, తిప్పిన తర్వాత ఇప్పుడు వెంటనే తినేయచ్చు, అయితే రేపుటికి బాగుంటుంది. ఇది ఒక నెల రోజులు నిలువ ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉండదు. ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది, కానీ ఒక నెల రోజులైతే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా పెట్టేసుకుని నాలుగు కాయలు చూడండి ఎంత పచ్చడి అయిందో. ఇలా బాటిల్కి సేవ్ చేసుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వన్ మంత్ ఉంటుంది, ఫ్రెష్గా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సేమ్ కొలతలు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.